48వ గుడారాల పండుగకి లేమల్లిలో దయాక్షేత్రంలో మొదటి గుడారాల పండుగ పరిచర్యలో మనల్ని ప్రభు వాడుకున్నాడు. అందుకొరకే స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఎక్కడెక్కడో పుట్టి పెరిగిన మనమందరం ఆయన రక్తం చేత ఒక పరిశుద్ధ కుటుంబంగా మార్చబడ్డాం. దేవుని పరిచర్యని ఒక మంచి మనస్సాక్షితో, కృతజ్ఞత కలిగిన హృదయంతో ఆయన పరిచర్య చేసే భాగ్యం ఇచ్చినందుకు కొరకే స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. రోజులు హోసన్నా మందిరాలన్నింటిలో చేసిన ప్రార్థన దేవుడు అంగీకరించి ఈ వంటశాలలో ఏ విధమైన కీడు రాకుండా ప్రభు కాపాడాడు. అందుకొరకే స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మొదటి రోజు 5 గంటలకే వంట పని అయిపోయింది. అంత స్పీడ్గా వేగంగా పని ముగించేదానికి ప్రభు హస్తం చేత మనల్ని బలపరిచాడు. అందుకొరకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఉదయం నుంచి రాత్రి 10 గంటల వరకు పని చేసేదానికి ఆయన అదృశ్యమైనటువంటి హస్తం చేత బలపరిచి కృప ద్వారా కలిగే శక్తితో మనల్ని నింపాడు. అందుకొరకే స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. కావాల్సిన బలాన్ని, ఆరోగ్యాన్ని ఇచ్చాడు. అందుకొరకే స్తోత్రాలు చెల్లించుకున్నాం. ప్రభు మనల్ని వాడుకున్నందుకొరకే, పరిచర్య చేసేదానికి కృపనిచ్చినందుకు కొరకే స్తోత్రాలు చెల్లించుకున్నాం. గతంలో ఏదన్నా చిన్న చిన్న బలహీనతలు, ఇబ్బందులు అని చెప్పేవాళ్ళు. ఈ 4 దినాలు ఎవరికి బలహీనత రాకుండా ప్రభు మంచి ఆరోగ్యం ఇచ్చాడు. అందుకొరకే స్తోత్రాలు చెల్లించుకుందాం. కాలుతున్నాను, ఎవరికి కాలకుండా ప్రభు సహాయం చేశాడు. అందుకొరకే స్తోత్రాలు చెల్లించుకుందాం. ఉదయం నుంచి పొద్దుపోయే వరకు పని చేసిన అలసిపోకుండా నూతనమైన కృపతో మనల్ని నింపినందుకు కొరకే స్తోత్రాలు చెల్లించుకుందాం. గుడారాల పండక్కి లక్షల మంది పరిశుద్ధులు వచ్చారు. పరిశుద్ధులకు చేసిన పరిచర్య మర్చిపోయేదానికి దేవుడు అన్యాయస్తుడు కాదు గనుక మనం వండింది వాళ్ళు తిన్నారు. వాళ్ళు పరిశుద్ధులకి మనం ఆతిథ్యం ఇచ్చేదానికి, పరిచర్య చేసేదానికి దేవుడు భాగ్యాన్ని కలుగు చేశాడు. మీరు చేసిన పరిచర్య దేవుడు మర్చిపోడు. ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత దేవుడు తప్పక మీ కుటుంబాల్లో, యవనస్తుల జీవితాల్లో, ఆర్థిక విషయాల్లో, ఉద్యోగ విషయాల్లో, వివాహ విషయాల్లో దేవుడు గొప్ప అద్భుతాలు చేయబోతా ఉన్నాడు. స్తోత్రాలు చెల్లించుకుందాం. సిద్ధం చేసిన ఆహారం ఎక్కడ పాడు కాకుండా రుచికరంగా ప్రభు మార్చాడు. అందుకొరకే స్తోత్రాలు చెల్లించు.
ఆహారం భుజించిన వాళ్ళకి దేవుడు రోగాన్ని తొలగించి మంచి ఆరోగ్యం కలుగు చేశాడు. అందుకొరకే స్తోత్రాలు. ఈ రీతిగా 4 దినాలు మనం అందరం ఇక్కడ ఉన్నామంటే దేవుడే మనకు కృపిచ్చాడు. ఎక్కడెక్కడోళ్ళు ఒక మాట చెప్తే ఒకరికొకరు లోబడుతూ సంతోషంతో సమాధానంతో పరిచర్య చేశాం. ఆ పరిచర్యలో మనల్ని వాడుకున్నందుకు కొరకే స్తోత్రాలు చెల్లించుకుందాం. పరిచర్య చేసిన బిడ్డలందరినీ ప్రభు ఆశీర్వదించబోతున్నందుకు స్తోత్రాలు చెల్లించుకుందాం. గొప్ప ధన్యతను ప్రభు మనకిచ్చినందుకు కొరకే స్తోత్రాలు చెల్లించుకుందాం. ఎవరైనా ఒకవేళ బలహీనులై ఉంటే ఇప్పుడు ఆయన కృప ద్వారా శక్తినిచ్చి రెక్కల నీడ ద్వారా మంచి ఆరోగ్యం ఇచ్చినట్లుగా స్తోత్రాలు చెల్లించుకుందాం. తిరుగు ప్రయాణాల్లో క్షేమముగా గమ్యానికి ప్రభు చేర్చినట్లుగా స్తోత్రాలు చెల్లించుకుందాం. కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రాలు చెల్లించుకుందాం. మీ అందరి ఆశీర్వాదం కొరకు మన మధ్యలో దైవజనులు వెస్లన్న గారు వచ్చున్నారు, ప్రార్థన చేస్తారు. ప్రార్థన ఆశీర్వాదంతో ముగించుకుందాం.
ప్రేమ స్వరూపి కృపా సత్య సంపూర్ణమైన మా తండ్రి, ఈ పరిశుద్ధ నామానికి స్తోత్రం నాయన. ఇద్దరు లేక ముగ్గురు నా నామములో ఏకీభవిస్తే వారి మధ్యలో మీరు ఉంటానన్నారు. నిశ్చయముగా మీరు మా మధ్యలో నిలిచి ఉన్నందుకు స్తోత్రం. ఇంతవరకు మేము సమర్పించిన స్తోత్రాలన్నీ మీరు పరిమళ ధూపముగా అంగీకరించినందుకు స్తోత్రం. ఇదిగో ఇక్కడున్న బిడ్డలందరూ దశాబ్దాల పాటు దేవుని మందిర పరిచయంలో వాడబడుతూ, గుడారాల పండుగలో వాడబడుతూ వచ్చారు. గోరంట్ల నుంచి ఇక్కడికి మార్చుకున్నాం. విస్తారమైన ప్రజలు వస్తారు, మా వల్ల కాదు అని ప్రార్థన చేసుకున్నాం. ఆయన 2 నెలలుగా సేవకులు వచ్చేసారు. ఇప్పుడు చాలా మంది బిడ్డలు వచ్చి ఈ 5-6 రోజులుగా నాయన అతండి నిప్పులకి మలమల మలమల మాడిపోయారు ప్రభా. ఎంతగానో స్వేచ్ఛగా హృదయపూర్వకంగా పాతోళ్లే కాకుండా కొత్త వాళ్ళు కూడా వంటలో సాంబారు కానీ గుడ్లు కానీ అలాగే వంటలోకి పాలు పొందారు నాయన. బిడ్డల చేతులు మీరు బలపరిచినందుకు స్తోత్రం. క్రీస్తు యేసునందు మీ ప్రయాస వ్యర్థం కాదు అని ఎరిగి క్రీస్తు కార్యాభివృద్ధి నందు ముందుకెళ్ళమని చెప్పి నిశ్చయముగా బిడ్డల ప్రయాసకు తగిన ఫలం నిత్య మహిమలో మీరు అనుగ్రహించబోతున్నందుకు స్తోత్రం.
ఒక్కొక్క బిడ్డని బలపరచండి, బలపరచండి. ఒక్కొక్క కుటుంబాన్ని ఆశీర్వదించండి. లక్షల మంది ఆకలి తీర్చడానికి ఈ బిడ్డలు మీరు ఎన్నుకున్నందుకు స్తోత్రం. దావీదు మహారాజు అయినా నా దేవుని మందిరం గడప దగ్గర కాచుకొని కూర్చుంటానన్నాడు. అంటే దేవుని పరిచర్యలో గడప దగ్గర కాచుకొని కూర్చున్న వాచ్‌మెన్ పనైనా నాకు భాగ్యం అనుకున్నాడు. అంతటి రాజు. కానీ బిడ్డలందరూ నాయనా 24 గంటలు ఈ పొయ్యిలు సెగకి నిప్పులు కొలిమిలో కాల్చు. మర్చిపోయే దేవుడు కాదు నాయన, మర్చిపోయే దేవుడు కాదు నాయన. సేవకులుగా మేమైతే God bless you అనగలం, ప్రభు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు అనగలం. అంతకు మించి మేమేం చేయలేము నాయన. కానీ ఈ బిడ్డలు మాత్రం ప్రభు మాకు ప్రతిఫలం ఇస్తారని నమ్మారు. ఒక్కొక్కరి చేతులను బలపరచండి. జెరుబ్బాబెలు చేతులు దేవుని మందిరంలో పనిచేసాయి గనక గొప్ప అధికారిగా మార్చబడి, అతని ఎదుట గొప్ప గొప్ప పర్వతాలు చదును భూమిగా మార్చబడ్డాయి. ఒక్కొక్కరిని, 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 ఒక్కొక్కరిని పేరు పేరు చేతులెత్తి ఆశీర్వదిస్తున్నారు. ఈ బిడ్డలందరి మీద మీ ఆశీర్వాదం నిలిచి ఉంది. ఈ బిడ్డలు మీ ఉపకారాన్ని తలపోసుకుంటూ సాక్షులుగా నిలిచి ఉన్నట్లుగా బిడ్డలను ఆశీర్వదించమని, బ్రతుకు దినములన్నిటా దేవుని పరిచర్యలో వాడబడేట్లకు కృపా దీవెన ఆశీర్వాదం దయచేయమని. మరలా బిడ్డలు బయలుదేరి వెళుతుండగా నాయనా, 5-6 రోజులు కష్టపడ్డారు ప్రభువా, ఏమాత్రం అలసట లేకుండా క్షేమంగా సురక్షితంగా కుటుంబాలు కుటుంబాలు వాళ్ళ గృహాలు చేరి మీ నామాన్ని స్తుతించాలి. అక్కడ ఆలస్యమైతే అక్కడక్కడ మేము కలుసుకున్నట్లుగా బిడ్డలకు ప్రతిఫలం అనుగ్రహించి ఆశీర్వదించి, ఎక్కడో పుట్టి పెరిగిన మమ్మల్ని సిలువ రక్తపు బంధం చేత పరిశుద్ధమైన కుటుంబంగా చేసినందుకు స్తోత్రం. బిడ్డలను దీవించమని. రాష్ట్రాలు వేరు, భాషలు వేరు, ప్రాంతాలు వేరు. ఒక్క తల్లికి పుట్టిన ఇద్దరు ముగ్గురు పిల్లలకే ఐక్యత లేని రోజుల్లో మీరు మాకిచ్చిన ప్రేమ బంధాన్ని బట్టి స్తోత్రం. ఆత్మ వరాల చేత బిడ్డని ఆశీర్వదించండి. నా సన్నిధి మీకు తోడుగా వచ్చునుగాక. సంవత్సరం రోజులు మీ సన్నిధి తోడుగా ఉంచి ఆశీర్వదించండి. యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని సన్నిధి, సముఖము, సహవాసం చేరి వచ్చిన ప్రతి బిడ్డకి సకల పరిశుద్ధులు సదాకాలం తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. హల్లెలూయా. బోలో యేసు మహారాజుకే, బోలో క్రీస్తు మహారాజుకే, త్వరలో రానైయున్న రాజాధిరాజు. God bless you. God bless you. దీవించును గాక.
ఆమేన్.